Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs Sai. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంక ఈరోజైతే మా వ్లాగ్లో అయితే ఇంకా పొద్దు పొద్దున్నే మార్నింగ్ అయితే మేమైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినామన్నమాట. ఇంకా పొద్దున్నే చూసారా, ఇంకా సన్నాయం అయితే మమ్మల్ని పొద్దున్నే వచ్చి నిద్ర లేపింది. కోడిని చూడండి, ఆమెనే వచ్చి తీసిందనమాట. దాంట్లో అంటే ఇంకా కోడి మూసిపెట్టినాం కదా, ఇంకా దాంట్లో చూడు కింద పడతానని భయమే లేదు. ఇంక ఈరోజైతే మా ఇంట్లో పొద్దు పొద్దున్నే కోడిని అయితే మా సన్నాయమ్మే తెచ్చిందనమాట. ఇంకా అదైతే ఇంకా దాన్ని కొట్టనీకి పోతుంది. ఇంకా నేనైతే ఇంకా పొద్దున్నే చాలా చలేస్తుంది అసలుకి. ఇంకా లేస్తేనే ఇంకా ఫేస్ అయితే ఇంకా కడుక్కున్నాం కదా, ఇంకా నీళ్ళకనేది ఇంకా చలి ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఇంకా టీ తాగాలని చెప్పేసి అయితే ఇంకా ఇంకా ప్రదీప్ని అయితే అంగడి పంపించిన మా ప్రేంగాడు ఇంకా పొద్దు పొద్దున్నే
సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదా, ఇల్లు క్లీన్ చేసేది ఏం లేదంగా?
కానీ
వచ్చినాడు అనమాట. పొద్దున్న అయితే కదా ఇంకా ఊరి దగ్గర పిల్లలందరూ
ఇల్లు క్లీన్ చేసి మీరు మీరు చేయలే ఇల్లు క్లీన్.
మాది కొత్తిల్లు క్లీన్ చేసేకున్నది
వస్తారనమాట. ఇంకా మా బావ కొడుకులు అందరూ అయితే పదకింద మార్నింగ్ తిండి మా
బూసి పెట్టలే.
ఊసి గీసి అంతా కొత్తగా మాది ఓల్డ్.
ఇంట్లో అనమాట. ఇంకా రోజు అయితే ఇంకా ప్రేమ్ గాడు అయితే ఇంకా రోజైతే పనికి వెళ్తున్నాడు, అందుకే ఇంకా ఈరోజు అయితే ఇక్కడ కనపడటం లేదనమాట.
పొద్దు పొద్దున్నే క్లైమేట్ అంతా.
చూడండి అసలు చాలా చలి అనమాట. ఇంకా సన్నాయి మా కోడిని అసలు వదులుకోకుంది, ఇంకా అట్లనే చూస్తూనే ఉంది. ఇంకా కోడిని అయితే ఎక్కడ వెళ్ళిందని ఇంకా చూడండి కొట్టడానికి పోతుంది. నాకు చాలా అల్లరి పిల్ల. తర్వాత అయితే ఇంకా ప్రేంగాడు ఆ కోడిని ఆమె కోడిని బెదిరిస్తుంటే ప్రేంగాడైతే ఇంకా నైషధాన్ని అయితే నైషధాన్ని అయితే ఇంకా
భయపడినావా? భయపడినావా? ఉందా ఇక్కడ చూడు,
భయపెట్టిస్తున్నాడు అనమాట. చూడండి ఎట్లా భయపెట్టిస్తున్నాడు, ఆమె భయపడుతుంది, మళ్ళీ భయపడుతుంది, నవ్వుతుంది.
ఉందా?
ఇంకా ఇంకా కోడి పోయిందని నాకు చెప్తాంది, కోడి కిందకి దిగేసింది అని చెప్తుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా సన్నాయమ్మ ఇంకా కోడి పోయింది కదా, దాని దాని గురించే చెప్తుంది. ఇంకా అల్లరి అల్లరి చేస్తుంది. చూడండి పొద్దాకులు కోడి పోయిందని చెప్తానే ఉంది. ఇంకా కోడి అయితే దాంట్లో నుంచి పోయింది, కానీ దాని కిందే ఉందని పొద్దాకులు దాన్ని ఎత్తనీకి పోతుంది. లేదని చెప్పినా కానీ వినకోకుంది.
నువ్వు చెప్పు. ఈ పాలు
ఏంటి ఆఫీస్కి రాలేదా?
ఇప్పుడైతే సంక్రాంతి ఇల్లంతా క్లీన్ చేస్తాను.
రేపు ముగ్గులు పోటీ ఉండాలి ఫ్రెండ్స్.
ముగ్గులు పోటీ అంటే రేపు సన్నాయమ్మతానే అయిపోయి ముగ్గులు పోటీ.
మన పిల్లలే వల్ల
దీనిలో
ఏంటో ఇవి తెచ్చింది అర్థం కాలే. ఏంది ఇది?
శ్యామాలు అవి.
సేవాల ఏమో ఇంత పెద్దగా ఉంటాయి సేవలు.
మళ్ళీ
నేను చేయాలి ఈరోజు ఎన్న ఉంటుంది.
సేవలు ఇంత పెద్దగా ఉంటాయి తెలియదు పిన్ని నాకు.
చేతి తెచ్చింది.
పెద్దగా ఉంటాయి అట్లా. నిన్ననే ప్యాకెట్ ఓపెన్ చేసినాం,
మరి నాకు సొప్పులేదు పిన్ని,
మర్చిపోయినా.
మర్చిపోయినా.
మర్చిపోతే పర్వాలేదు.
మర్చిపోతే ఎట్లాంటివన్నీ అలవాటే మనకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాజుని కట్టెలు కొడుతున్నారు.
ఆడ చేయి తగులుతుంది, ఆ పక్కకి వేసుకో మోటు. దెగ్గొట్టేకొచ్చాది మెన్న ఊరికట్ల ఇంకా దెగ్గొట్టిచ్చే ఇట్లే దెగ్గొట్టిచ్చాదని మెన్న రాదంటాడు.
ఏం రాజన్న పొద్దున్నే కట్టెలు కొడుతున్నావా? అంతేగలే
అంతంత పెద్దగా
ఇప్పుడు వెళ్ళే పెడితే అయిపోయా.
ఒక ఏటికే దెగ్గొట్టన్నావు.
అలా చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు నవ్వుకుంటా పనిచేస్తున్నారు. వీళ్ళ మాట అందరు చేయండి, అందరు హ్యాపీగా ఉండండి.
కట్టెలు తగ్గుకుంటున్నా
దీని ఫ్రెండ్స్ సాయి హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కట్టెలు దెగ్గొడుతుంటే ఊరికే చూసుకుంటా కూర్చుంటాను అనమాట. ఇంకా పొద్దున్న లేచిన నుంచి ఏం పని చేయాలి, టీ తాగినా ఊరికే కూర్చున్నాం చూడండి, గాలికి కూర్చున్నాం. ఇదో గాలి కట్టెలు దిగ్గొడతాను.
అప్పుడే కొన్ని కట్టలే ఫ్రెండ్స్. ఇవన్నీ ఆడబెడతారు రాజన్న? రాజన్న ఇవన్నీ ఆడబెడతారు?
మా మీద వేస్తాడు కట్టెలు కొట్టేదేమో కానీ కట్టెలు ఏం చేసి మా మీద.
చాలా.
ఏంది పప్పు కానీ అన్నం కానీ కాదు దానిలోకి.
ఉమ్మ ఆడి పోతున్నావు, ఆడి పోతున్నావు. హాయ్ బో
మా ఇంటికాడ పిల్లలు హాలిడేస్ కదా, ఇంకా పొద్దు పొద్దున్న అంగడిలకి ఇంటికి తిరుగుతూనే ఉంటారనమాట.
బాగా అయింది.
ఇంక చూడండి ఎట్లా ఎట్లా కొడుతున్నాడో రాజు అయితే ఇంకా కట్టెలు.
అవును సరేనా? సాములు ఇది మూడు అయిపోయిందా?
ఇంకా మొత్తం ఇవన్నీ తెంపేయాలని చెప్పినాం అనమాట కట్టెల్ని.
మళ్ళీ ఐదు రూపాయలు
సరే అని చెప్పినాడు.
అదే.
ఇంకా కొట్టి కొట్టి వేస్తున్నాడు.
ఆహా రూపాయలు రాత్రి దుమ్ము స్వామి అట్లున్నాడు.
చా ఇంకెన్ని కొడతాడో చూడాలి. ఇంకా రాజు అయితే అన్ని అన్నీ కొట్టేస్తాడా లేకుంటే ఇంకొన్నిట్లోనే స్టాప్ చేస్తాడా అని అయితే చూడాలా. నేనైతే ఇంకా అన్నీ అయితే కొట్టమని అయితే చెప్పినాను. ఎందుకంటే ఇంకొకసారి అన్నీ కొట్టేసుకుంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా తెంపాల్సిన అవసరం ఉండదన్నమాట.
ఏమో తెలుసు నాకేం.
ఇంకా మేము నీళ్ళు ఇంకా బాగా కాబెట్టుకోవచ్చు. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి.
ఇప్పుడైతే ఇంకా రిషి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తాను.
టీ కాఫీ తాగినారా? ఇప్పుడైతే నేను డ్రాయింగ్ చేసిన బుక్స్ చూపిస్తాను ఫ్రెండ్స్.
పిల్లలైతే ఇంకా బాగా మాట్లాడతాడనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మన రూమ్. అక్కడ బట్టలు, అక్కడ పైన సామాన్లు. కానీ ఫ్రెండ్స్ ఇప్పుడు చూపిస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇతని పేరు గోటాన్ ఫ్రెండ్స్. ఇతని పేరు నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇతను నరుటో ఫ్రెండ్స్. ఇతను కూడా నరుటో ఫ్రెండ్స్. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ ప్యారెట్ ఫ్రెండ్స్, ఇక్కడ చోటా భీమ్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే డ్రాయింగ్ నెక్స్ట్ వచ్చినప్పుడు చూపిస్తాం ఫ్రెండ్స్.
ప్యాడ్ మీద ప్యాడ్ మీద.
అవు ఫ్రెండ్స్, ఇంకొక డ్రాయింగ్ ఉంది ఫ్రెండ్స్. నా ప్యాడ్ మీద వేసిన కానీ ఫ్రెండ్స్ ఎదుగుదాం.
ఇదిలే ఇదే.
దాని ఫ్రెండ్స్ ఇక్కడ అవుతుంది. నేనైతే ఎనిమిది తరగతి అని మీకు అందరికీ తెలియదు కదా ఫ్రెండ్స్. నేనైతే ఐదో తరగతి. ఇదిగో ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్ డ్రాయింగ్, బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. వెనకాల ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, Devaki, Neeraja, Rishi, Mokshita, N T R fans, K S R R D, K అంటే కార్తీక్, శ్రీశాంత్, రాజ్, రిషి, రాజు, దేవకి.
K అంటారు, ఎస్ అంటే, ఆర్ అంటే, ఆర్ అంటే, డి అంటే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మా ఊర్లో అయితే రేపటి నుంచి అయితే ఇంకా ముగ్గుల పోటీ స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకోసం అయితే ఇక్కడ అంతా క్లీన్ చేసి కట్టెలన్నీ నాటినారు. ఎప్పుడైనా కానీ ఇంకా చెన్నకేశవ స్వామి గుడి ఎదురుగా అయితే ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు స్పెషల్ అనమాట ముగ్గుల పోటీ అయితే. ఇంక ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసినారు, ఇంకా మొత్తం కట్టెలన్నీ నాటినారనమాట. పోయి వీడియో తీసుకురా పోయి అంటున్నాడు.
ನಿಮ್ಮ
తింటానండి.
ನಿಮ್ಮ
నా మొగుడు నిన్నొకటే తిత్తాడంట.
తిను.
మళ్ళీ తల్లి
ఏం ఏం కాదు.
దీంట్లోకి ఏమవుతాయి కదత్తా?
ఉత్తవే రుచి, ఉత్తవే రుచి.
రేపు పొద్దున్న పెడతాం ముగ్గులు. ముగ్గులు పెడితే మా ముగ్గు పడి రంగులు మనమే తెచ్చుకోవాలంట.
ఏడా
నేను పెడితే
ఇంట్లో వదిన పెడితే రంగులు పెడితే ముగ్గు పడి తెచ్చుకుంటాం.
ఇంకా నువ్వేం పెట్టాలా? ఆడ ఆడంటే ఎత్తావా చెప్పు వచ్చి పెద్దాలంలో.
అదంతా
Fridge, washing machine, cooler,
ఏమైనా ఏడ్చుకొని
ఇంకా ఏంది బా, పప్పు కుక్కరు, రైస్ కుక్కర్, పప్పు కుక్కర్ కాదు రైస్ కుక్కర్లు,
చాలా కూడా అవన్నీ ఫ్రిడ్జ్ అవన్నీ అంట. ముగ్గులు పోటీలు దేవేస్తుంది.
ఫ్రిడ్జ్ ఫస్ట్ ప్రైజ్, ఇస్త్రీ పెట్టె లాస్ట్ ప్రైజ్.
ఆఫ్ చేయదునే.